Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇదేంటి ఇది బొమ్మలు, ఇది ఇయర్ బడ్స్ అవన్నీ చూపిస్తున్నాయంటే అనుకుంటున్నారా? నేనైతే నెల్లూరు ఫేమస్ Mgb mall కి అయితే వెళ్ళానండి. అక్కడ ఏమేమి గ్రోసరీస్ ఉన్నాయి, ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఈరోజు అయితే తీయాలనిపించింది, అందుకని చెప్పి తీస్తున్నానండి. ఇందులో ఒక స్పెషల్ అయితే ఉందండి. ఈరోజు వీడియో తీయడానికి ఒక స్పెషల్ అయితే ఉంది. ఇది ఏందనేది మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే లైక్ చేయని వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా వీడియో చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తున్నారు కదా, Mgb mall అంటే మొత్తం ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయండి అక్కడ. మీరు గమనిస్తున్నట్లయితే చిన్నపిల్లలు ఆడుకోవడానికి ప్లేయింగ్ ఒక ఉంటుందండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, లేడీస్కి డ్రెస్సెస్, చిన్నపిల్లలకి ఏ టు జెడ్ నేను చెప్తున్నాను కదా, ఏ టు జెడ్ మీకు ఏం కావాలంటే అవి దొరుకుతాయి. ఇప్పుడు ఇది ఒక టాప్ అయితే ఫోర్ హండ్రెడ్ అండి. నీకు ఫస్ట్ ప్రైస్ అయితే సిక్స్టీ, ఫిఫ్టీ, ఫోర్ హండ్రెడ్ నుండి స్టార్ట్ ఉంటాయండి. మీకు ఏం కావాలన్నా. కొంతమంది అనుకుంటారు అక్కడ ఎక్కువ రేట్స్ ఉంటాయి ఎందుకు వెళ్ళడం అని. ఇప్పుడైతే అలా ఏం లేదండి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మనము హైదరాబాద్లో చిన్న బజార్ ఉంటుంది కదా, అట్లా ఉందండి ఇప్పుడు మొత్తం. ఇంతకు ముందు అయితే Mgb mall లోపల పెట్టేవాళ్ళండి ఈ గ్రాసరీస్ అంతా. ఇప్పుడైతే బయట కూడా కొత్తగా పెడుతున్నారు. సండే అయితే అక్కడ అస్సలు ఖాళీ ఉండదండి. నిన్నైతే మేము సండే అయితే వెళ్ళాము. వీడియో అప్లోడ్ చేసి ఈరోజు అయితే పెడుతున్నాను. మీరు చూస్తున్నట్లుగా అయితే చూడండి ఎంత క్రౌడ్ ఉందో చూడండి. పిల్లలు ఆడుకునేదానికి ప్లేయింగ్ ఉంది, మూవీస్ చూసేదానికి మూవీస్ ఉంది. మీకు ఏ టు జెడ్ అండి. గ్రాసరీస్, ఇంటికి కావాల్సిన సామాన్లు, బట్టలు ఏం కావాలన్నా సరే అక్కడ దొరుకుతాయండి. ఆ ఒక్క మాల్కి వెళ్ళిపోతే ఇంకెక్కడ తిరగాల్సిన అవసరమే ఉండదు. నేను మీకు లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ బ్లాక్ బీడ్స్ ఉంటాయి కదా, వాటి కలెక్షన్ చూడండి నేను చూపిస్తున్నా. నల్ల పూసల కలెక్షను, చిన్నపిల్లలకి వేసుకునేదానికి బ్యాంగిల్స్, చైన్స్, బుట్ట కమ్మలు. కొంతమందికి చిన్న కమ్మలు కాకుండా పెద్దవి ఇష్టం ఉంటాయి కదా, అవి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాయి, గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయి. మేము అలాగా ఎస్కలేటర్ మీద పైకి వచ్చాం ఫస్ట్ ఫ్లోర్కి. వచ్చేటప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నట్లుగా అయితే చెప్పులు, ఇంకా పక్కన బట్టల షాపు అట్లా ఉంటాయండి వరుసగా. ఇదైతే చెప్పుల షాపు మీరు చూస్తున్నారు కదా. తర్వాత వచ్చేసి బట్టల షాప్ ఉంటుంది. అలా అన్నమాట లైన్లో ఉంటాయి. ఇక్కడైతే రింగ్స్ కొనుక్కుంటున్నారు, రింగ్స్. తర్వాత ఇక్కడ నుంచి చూడండి, నేను ఫస్ట్ ఫ్లోర్ నుంచి కిందకు చూపిస్తున్నా, ఏం ఎలా ఉంది, ఏమేమి ఉంది, నేను చెప్పేవన్నీ ఉన్నాయా లేదని. లిఫ్ట్ అయితే చూడండి, లిఫ్ట్ కూడా ఉంది, మనకి ఎస్కలేటర్ కూడా ఉంది, మనకి ఏది కావాలంటే అది ఉంది. నెక్స్ట్ లేడీస్కి శారీస్ ఏం కావాలన్నా సరే తక్కువ ప్రైజెస్లో దొరుకుతున్నాయండి. తక్కువ ప్రైజెస్లో ఒకే షాప్లో వేరు వేరు దగ్గరలో తిరుగుకుంటూ ఒకే దగ్గర వెళ్దాం అనుకున్న వాళ్ళకైతే ఇదైతే ఫ్రీగా ఉంటుందండి. ఇంకా ఏంటంటే సెవెంటీ పర్సెంట్ ఆఫర్ కూడా ఉందండి. సెవెంటీ పర్సెంట్ ఆఫర్ నడుస్తుంది డ్రెస్సెస్ మీద, సెవెంటీ పర్సెంట్ ఆఫర్ కూడా నడుస్తుందండి. మీరు కావాలంటే నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ టాప్స్ ఉన్నాయి. ఈ టాప్స్ Six hundred five ninety nine అట్లా పడుతుంది. ఆఫర్ ఆఫర్కి పోగా ఫైవ్ నైంటీ నైన్ అట్లా పడుతుంది. దాని తర్వాత సినిమా హాల్ అయితే ఉందండి. లోపలికి వెళ్ళేటప్పటికి మీరు చూడండి, సినిమా హాల్ లోపలికి ఎంట్రింగ్ లోపలికి వెళ్తున్నాను. ఇందులో అయితే ఐదు స్క్రీన్స్ అయితే ఉంటాయన్నమాట. ఫైవ్ ఉంటాయి. మనము ఈ స్క్రీన్ పక్కన స్క్రీన్ ఉంది కదా, అక్కడైనా టికెట్ బుక్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా టికెట్ బుక్ చేసుకోవచ్చు అండి. ఇది పవన్ కళ్యాణ్ మూవీ అయితే ఇప్పుడు ఆడుతుందండి ఈ మూవీ థియేటర్లో. ఒక చూడండి, సినిమా హాల్ అయితే చాలా పెద్దగా ఉంటాయి. ఫైవ్ స్క్రీన్స్ అయితే అందులో ఉన్నాయండి. నేను మీకు చూపిస్తాను చూడండి ఏమేమి ఉన్నాయనేసి. ఫస్ట్ ఫ్లోర్లో ఏం అంటే నార్మల్ గ్రోసరీస్ అవన్నీ ఉన్నాయి. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి బట్టలు అవన్నీ ఉంటాయండి. థర్డ్ ఫ్లోర్లో వచ్చేసి సినిమా హాల్ ఉంటుంది. తర్వాత ఫుడ్ కోర్ట్ ఉంటుందండి. ఫుడ్ కోర్ట్ అంటే మనకి ఫుడ్కి సంబంధించినవన్నీ ఆడ ఉంటాయి. మనం ఏం తినాలన్నా ఏం చేయాలన్నా సరే థర్డ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోతే ఫోర్త్ ఫ్లోర్లో అయితే ఫుడ్ అన్నీ ఉంటాయండి. ఫిఫ్త్ ఫ్లోర్లో అయితే చిన్నపిల్లలకి సంబంధించిన గేమ్స్ అయితే ఉంటాయి. అక్కడ మీరు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే మేమైతే ఫుడ్ కోర్ట్కి అయితే వెళ్తున్నాము, అక్కడ ఏమైనా తిందామని చెప్పి ఎస్కలేటర్ మీద అయితే ఫుడ్ కోర్ట్కి అయితే వెళ్తున్నాము. మీరే చూడండి, మీకు లైవ్లో అనమాట చూపిస్తున్నాను నేను. మీరు చూస్తున్నారు కదా. ఇప్పుడైతే మేము ఫుడ్ కోర్ట్ అయితే నేను మీకు చూపిస్తానండి. మీకు ఏమేమి కావాలి, ఏమేమి ఉంటాయి అనేసి ఒక మెనూ కార్డు అయితే ఇస్తారు, మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఎంత ఖాళీగా అంత పెద్దగా ఉంది. అటు సైడ్ అయితే బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ బర్త్డే పార్టీస్ కూడా అవైలబుల్ ఉందండి. మన నెల్లూరులో ఉండే వాళ్ళకైతే అందరికీ తెలుస్తుంది, కానీ ఇందులో ఒక స్పెషల్ ఉంది. వీడియోస్ చివరి వరకు చూస్తేనే తెలుస్తుంది. ఇక్కడైతే కూర్చొని చూస్తే మనకు సిటీ మొత్తం కనిపిస్తుందండి. కూర్చొని ఐస్ క్రీమ్ అయినా ఏదైనా తింటా ప్రశాంతంగా సిటీ మొత్తం అయితే చూడొచ్చు. నేను కిందకు చూపిస్తున్నాను చూడండి, లైవ్లో చూపిస్తున్నాను, విజువల్ కనిపిస్తుంది. ఇప్పుడైతే మేము ఏమైనా తిందామనేసి పైకి వచ్చాం కదండి, అక్కడికైతే వెళ్తున్నాం. మీరు చూడండి, ఇదిగోండి మెనూ కార్డ్ చూపిస్తున్నాను, ఎంతెంత రేట్స్ ఉన్నాయి ఏమున్నాయి అనేసి మీకు చూపిస్తున్నా. ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఫిఫ్టీ రూపీస్ నుండి ఉంటుందండి. మేమైతే ఐస్ క్రీమ్ తీసుకున్నాం. ఐస్ క్రీమ్ అయితే ఫిఫ్టీ రూపీస్ పడింది మాకు, ఫిఫ్టీ రూపీస్ కదా. అలాగా బయట విజువల్ చూస్తూ బయట మొత్తం నెల్లూరు సిటీ అంతా చూస్తూ మేమైతే ఐస్ క్రీమ్ అయితే కూల్గా తినేసామండి. ఐస్ క్రీమ్ తిన్నాక అలాగా ఫుడ్ కోర్ట్ మొత్తం చూద్దామని చెప్పి వెళ్ళాము. మీరు కావాలంటే నేను చూపిస్తున్నాను చూడండి. మీకు పిజ్జాస్, బర్గర్స్, మీకు ఏవి కావాలంటే ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయండి. బిర్యానీ మీరు ఏది కావాలన్నా సరే అక్కడ దొరుకుతుందండి. కాఫీ కూడా ఆడుంది, కాఫీ కాఫీ కేఫ్ కూడా ఉంటుంది చూడండి, లాస్ట్లో ఉంది చూడండి కేఫ్ కూడా. ఇంకా మొబైల్ షాప్స్ మొబైల్ షాప్స్ ఇంకా అన్నీ ఉంటాయి. ఇందులోకి అయితే ఫిఫ్త్ ఫ్లోర్లోకి వస్తే గేమ్స్కి సంబంధించింది ఉంటుందండి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా ఆడతారు. మేమైతే ప్రతి సండే మా పాపని తీసుకుని వెళ్తాం. మీరు చూస్తారు చూస్తున్నారు కదా గేమ్స్. ఈ గేమ్స్ పేర్లన్నీ అయితే నాకు తెలియదు, కానీ గేమ్స్ అయితే భలే ఉన్నాయండి. మేమైతే చాలాసార్లు ఆడాము కూడా. ఇది చూడండి, ఇది కార్ గేమ్ అంటారు దీన్ని. ఇది వాటర్‌తో చేసేది ఇది. చిన్నపిల్లలైతే ఖాళీ లేదండి అస్సలకి. సండే వస్తే చాలు ఇంకా ఖాళీ ఉండదు. ఈ గేమ్ కోర్ట్ అయితే ఫుల్‌గా ఉంటది. అస్సలు ఖాళీ ఉండదు. చూస్తున్నారు కదా మీరు, మీకు అంతా చూపిస్తున్నాను. అదో చూడండి, ఎట్లా అంటే మనం అంత అమౌంట్ పే చేసి ఆడుకున్నామే ఇంకా. అంత అమౌంట్ కూడా ఎక్కువగానే ఉండదు. టూ హండ్రెడ్ అలా బిలోనే ఉంటుంది. టూ హండ్రెడ్కి ఇంకా ఎక్కువ ఉండదు. కావాలంటే మీరు చూడండి. బంపర్ కార్ జోన్ అంట ఇది, ఆడుతున్నారు వాళ్ళు. వాళ్ళంతా ఒక ఫ్యామిలీగా చేరి ఆడుతున్నారు. ఈ బాబు చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నాడు. ఈ బాల్స్ అన్నీ అందులో వేయాలన్నమాట. ఎంత ఫిఫ్టీకి పైగా వేస్తారు ఈ అబ్బాయి బాల్స్. చూడండి, అక్కడ నెంబర్స్ కూడా కనిపిస్తున్నాయి. చూడండి, అన్ని బాల్స్ అంటే ఆ టైం అయ్యేలోగా ఎన్ని బాల్స్ వేస్తే అంత అంత పెద్ద గిఫ్ట్ అంటే వస్తుంది అనమాట. చూడండి, సెవెంటీ టూ అట్లా వేసారు. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా చాలా గిఫ్ట్స్ ఉన్నాయండి. చాలా చాలా వెరైటీ వెరైటీ గేమ్స్, చిన్నపిల్లలకి సంబంధించిన గేమ్స్ ఉన్నాయి, పెద్దవాళ్ళకి సంబంధించిన ఫుడ్ ఉంది, లేడీస్కి సంబంధించిన శారీస్, డ్రెస్సెస్ ఏం కావాలంటే అవి దొరుకుతున్నాయి. చిన్నపిల్లలకి కావాల్సిన ఇంటికి సామా ఇంటికి కావాల్సిన గ్రాసరీస్ కూడా అక్కడ ఉంటాయండి. మీరు చూస్తున్నారు కదా, గేమ్స్ సంబంధించిన అయితే నేను చూపిస్తాను ఇప్పుడు. చిన్నపిల్లలు ఎక్కువగా ఇష్టపడతారు కదండి ఈ గేమ్స్ ఆడేదానికి. ఇది లాలీపాప్స్ గేమ్ అండి, ఇది బాగుంటుంది. అది నేను కూడా ఒకసారి ఆడాను, కానీ వీడియో తీయలేదు అనమాట. అందుకని చెప్పి ఇది చూస్తున్నారు కదా, ఇది అది అన్ని గేమ్స్ నాకు గేమ్స్ కొన్ని కొన్ని పేర్లు తెలియదు, కొన్ని కొన్ని తెలుసు, అందుకని చెప్పి చెప్తున్నా. గేమ్స్ అన్నీ చాలా ఉన్నాయి, ఫిఫ్టీ ప్లస్ గేమ్స్ ఉన్నాయండి. నాకు ఆ గేమ్స్ పేర్లన్నీ తెలియదు, కానీ గేమ్స్ అయితే భలే ఉంటాయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నా కదా, చాక్లెట్ గేమ్ అంటారు అది. మిషన్లో చాక్లెట్స్ ఎన్ని వస్తే అవన్నీ మనకే అనమాట. డబ్బులు కట్టేసి తీసుకోవాలి. భలే ఉంటుందండి గేమ్. అక్క చూడు తీస్తుంది. ఇది టెడ్డీ బేర్ గేమ్ అనమాట. ఇది కార్ చూడండి భలే తిరుగుతుంది, ఫుల్ రొటేట్ అవుతుంది ఫుల్ మొత్తం. కావాలంటే మీరు చూడండి, ఫుల్గా రొటేట్ అవుతుంది. అటు ఉంది చూడండి, భలే ఉంది కదా కారు, భలే తిరుగుతుంది చూడండి. అందులో మళ్ళీ ఎంత ఫుల్గా అయితే తిప్పుతారని ఏం లేదండి, ఇద్దరే ఉన్నారు అందులో. చూడండి, ఇందులో చిన్నపిల్లలు చక్కగా ఆడుకోవచ్చు. ఇక్కడ చూసారా చిన్న పాప ఎంత క్యూట్గా ఆడుకుంటుందో చూడండి. అక్కడ పాప చూడండి ఎంత క్యూట్గా ఆడుకుంటుంది. చిన్నపిల్లలకి ఈ మాల్కి తీసుకెళ్తే బాగుంటుందండి. అంటే బయట వెళ్తారు, ఇక్కడ సామాన్లు కొంటారు, వేరే షాప్ దగ్గర సామాన్లు కొంటారు. అవన్నీ కాకుండా ఇక్కడైతే ఒకే దగ్గర అన్నీ దొరుకుతాయండి మీకు. ఏ టు జెడ్ మీకు ఏం కావాలన్నా సరే ఉంటుంది. నేను చూ చూపిస్తున్నాను కదా, మీకు ఏదన్నా దొరకకపోతే నాకైతే కామెంట్ చేయండి, నేను తప్పకుండా చెప్తాను, మీకు రిప్లై అయితే ఇస్తానన్నమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్లుగా అయితే ఇది అన్నీ ఉన్నాయండి. మీకు ఏం కావాలన్నా సరే ఉంటే గేమ్స్లో అయితే ఎక్కువ ఉన్నాయండి. ఎక్కువ చిన్నపిల్లలే గేమ్స్లో ఉన్నారు. మీరు చూస్తున్నారు కదా, ఇది త్రీ డీ గ్లాసెస్ అంటారు కదా, అది పెట్టుకుంటే మనం సినిమా దగ్గరలో చూసినట్టు ఉంటుంది. ఇది అది పైకి వచ్చేటప్పుడు మనం కొట్టాలి. ఈ గేమ్ ఫన్నీగా ఉంటుంది. నేను కొడుతున్నాను చూడండి, ఆడ అట్లా కొట్టాలన్నమాట. నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా, ఎంత బాగా రొటేట్ అవుతుందో. మనం అందులో ఉన్నట్టు ఉంటుంది అనమాట. లైవ్లో ఉన్నట్టు మనకు అనిపిస్తుంది ఆ గ్లాసెస్ పెట్టుకోవడం వల్ల. వీళ్ళిద్దరు చూడండి ఎంత ఫన్నీగా ఆడుకుంటున్నారు. ఎక్కువగా ఈ ఫిఫ్త్ ఫ్లోర్లో అయితే చిన్నపిల్లలకు సంబంధించిందే ఉంటుందండి. ఇక్కడైతే సపరేట్గా బర్త్డే పార్టీస్కి అయితే ఉందండి. ఇక్కడ చూడండి, సపరేట్గా బర్త్డే పార్టీస్కి ఉంది. దాని తర్వాత ఈ గేమ్ ఏందనేది నాకు తెలీదు, కానీ చాలా ఇంట్రెస్టింగ్గా ఆడుతూ ఉన్నారు. బాయ్స్ ఎక్కువ మంది ఆడుతున్నారు ఈ గేమ్ని, చాలా ఇంట్రెస్ట్గా ఆడుతున్నారు. ఇది భలే ఉంది అసలుకి గేమ్. చూడండి, మీరే చూడండి. నాకు ఈ గేమ్ ఏమైతే తెలియదు, మీరు ఏమనుకోవద్దు. ఇంకా చూస్తున్నట్లుగా అయితే ఇక్కడ క్రికెట్ కూడా ఉందండి. క్రికెట్ చిన్నపిల్లలు ఆడే క్రికెట్, ఇంకా చాలా చాలా ఫన్నీ గేమ్స్ ఉన్నాయి. నేను ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి అయితే మీకు చూపిస్తున్నా చూడండి. ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి గేమ్ జోన్ నుంచి కింద వరకు, మీకు కింద గ్రౌండ్ ఫ్లోర్ వరకు అనమాట మీకు క్లియర్గా చూపిస్తున్నా చూడండి. Game zone, food court, cinema, తర్వాత సెకండ్ ఫ్లోర్లో బట్టలు అట్లా అనమాట. మీరు షాపింగ్ చేసుకోవడానికి జ్యువెలరీ అన్నీ మీకు దొరుకుతాయండి. A to Z car showroom కూడా ఆడ ఉంది. నేను చూపిస్తున్నాను కదా. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్.